Welcome to A one T V news. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామానికి చెందిన హుసేని తన స్థలంలో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కారణంగా ఇల్లు కట్టుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఈ సమస్య పరిష్కారం కోసం స్పందనలో అర్జీ పెట్టుకున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశాడు. విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నందున సబ్ కలెక్టర్ జోక్యం చేసుకుని సహాయం చేయాలని హుసేని విజ్ఞప్తి చేశాడు.
నాది పెద్ద తుంబలము. నాది పెద్ద తుంబలము. నా సైట్లో కలెక్టర్కి కూడా స్పందనలో పెట్టినాను రెండు సార్లు. ఇప్పుడు వరకు మాకేం సమాధానం చెప్పలేదు, రెస్పాండ్ కూడా చేయలేదు సారు. డిఏ గారికి కూడా చెప్పి పెట్టినాము. మాకు ఇప్పుడు వరకు ఏమన్నా వేసుకున్నామంటే కూడా కొట్టం వేసుకుంటామంటే కూడా ట్రాన్స్ఫార్మర్ ఉంది మా దాంట్లో, దాన్ని తొలగించాలని మేము కోరుతున్నాము డిఏ గారిని కూడా. మాకు ఈ సైట్లో మాకు ఏంది ఎట్లన్నా కూడా చేసి మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం సహకారం చేయాలా. మేము బీదా వాళ్ళు
కొన్ని
గుడిసెలు వేసుకోవాలని ఉన్నాము, ఇల్లు కట్టుకోవాలని మాకు. కానీ ఇప్పుడు ఆ టెంతులు తగులుతున్నావు మాకు. ఏ ఏ సైడ్ అన్నా ఎక్కడైనా కూడా తొలగించాలని మేము కోరుతున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇది ఇప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి ఉంది, పట్టించుకోలేదు.
స్పందనలో ఇచ్చి ఎన్ని ఎన్ని నెలలు అయింది?
డెబ్బై రోజులు అప్పుడు ఒకసారి అయిపోయింది. మరి మొన్న ఈ సోమవారం కాదని ఆ యొక్క సోమవారం వేసి వచ్చినాను డిఈ గారికి. అయినా మనకి ఇప్పుడు వరకు ఏం చెప్పలేదు. ఆ కరెంట్ డిపార్ట్మెంట్ తొలగించాలని మేము కోరుతున్నాము. నా పేరు హుసేని, పెద్ద తుంబలం.